జానకి, ఆకలిస్తుంది, అన్నం వడ్డించు.
ఆ వడ్డిస్తున్నానండి, ఒక క్షణం.
బేటీ,
వస్తున్నా బాబా, ఆయనకి అన్నం వడ్డిస్తున్నాను.
బేటీ, ఎవరికమ్మా ఈ భోజనం?
ఆయనకి బాబా ఆకలేస్తుంది, భోజనం పెట్టమన్నారు.
బేటీ, ఏమిటమ్మా ఇది?
నిజం బాబా, జానకి ఆకలేస్తుంది అన్నం వడ్డించు అని ఆయన అన్న మాటలు నా చెవులారా విన్నాను.
హా, పట్నం బాబులకు ఆకలేస్తే అన్నపూర్ణ చేతి వడ్డన కోసం ఆగరమ్మా. ఈ నిజం ఆ డాక్టర్ బాబుని చూసి తెలుసుకున్నాను. ఆయన మహారాజులా తిని తిరుగుతున్నాడు. నువ్వు మాత్రం అన్నం నీళ్లు మాని హస్తమానం ఆయన్నే తలుచుకుంటూ చేతులారా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు.
ఆయనే అసహించుకున్నాక నేనెందుకు బ్రతకాలని అన్నం నీళ్లు మానుకున్నాను. ఆ చావు కూడా నా మీద అసహ్యం వేసింది కాబోలు, నా దగ్గరకే రావడం లేదు.
బేటీ,
అవును బాబా, నా ఇంటి గడప తొక్కద్దని ఆయన వేసిన ఒట్టు నన్ను కట్టిపడేసింది. కళ్ళుండి ఆయన చూడలేని నేను జీవోత్సవంలా ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి?
అరే ఏం మాట్లాడుతున్నావు బేటీ? కళ్ళు తెరవకుండానే కన్నవాళ్లని పోగొట్టుకున్న నిన్ను కళ్ళల్లో పెట్టుకుని పెంచిందమ్మా ఈ ఊరు. ఆ డాక్టర్ బాబు వస్తాడు నిన్ను చేసుకుంటాడు అని పెంచలేదే. మోసు తీరగానే ఆయన నిన్ను అసహించుకున్నంత మాత్రాన మా ప్రేమ తరగదమ్మా. మా బిడ్డ మాకు ఎప్పుడూ బరువు కాదు.
కానీ ఈ బిడ్డ ఆడదు బాబా. నవమాసాల మోసి తల్లి, పెళ్లి చేసి తండ్రి తమ బరువును దించుకున్నా జీవితాంతం భరించేవాడు భర్త. ఆ దేవుడికే బరువైన ఆడదే ఈ భూమికి కూడా భారం అవుతుంది బాబా.
ఖాన్ బాయ్, నా జానకి ఎలా ఉంది?
బేటీని చూస్తే మీరు ఇప్పుడు గుర్తుపట్టారు సాబ్, మళ్ళీ మా జానకమ్మ అయిపోయింది. పెళ్లికి ముందు గలగలా నవ్వుతూ ఎలా ఉండేదో ఇప్పుడు అంతే. సాబ్, మీ గురించి ఉన్నవి లేనివి కల్పించి చెప్పాను. కథం, అసలు మీ ఊసే ఎత్తడం లేదు. వేళకింత తిని హాయిగా ఉంది. బేటీ గురించి మీరేం బెంగపడకండి సాబ్.
బాయ్, నేను నిన్ను నాటకం ఆడమని కోరింది జానకి దగ్గర కానీ నా దగ్గర కాదు.
డాక్టర్ సాబ్,
నా జానకి ఎలా ఉందో చెప్పనా? నా కోసం అన్నం నీళ్లు మానేసి అనుక్షణం నా గురించి ఆలోచిస్తూ కంటికి మిట్టికి ఏకధారగా ఏడుస్తూ ఉంది. ఒకవైపు నేను వేసిన ఒట్టు కట్టిపడేస్తే, మరోవైపు నేను కట్టిన తాళి ఎగతాళి చేస్తూ ఉంటే తట్టుకోలేక సతమతమైపోతూ ఉంది.
బాబు, ఇవన్నీ మీకు ఎవరు చెప్పారు బాబు?
నీ కన్నీళ్ళే చెప్తున్నా. కాని బాయ్, నోటికైతే అబద్ధం ఆడటం తెలుసు, కానీ కన్నీటికా శక్తి లేదు.
అవును డాక్టర్ బాబు, మీకు కన్నీళ్ల బాధ తెలుసు, కట్టుకున్న భార్య బాధ తెలుసు. ఆ రెండింటినీ తట్టుకునే శక్తి మీకుంది. కానీ నాకంత శక్తి లేదు బాబు. నయం కాని జబ్బు మిమ్మల్ని చంపుతూ ఉంటే మీరు దూరం అయిపోయారన్న బాధతో నా బేటీ ఏ క్షణంలో ఏం చేస్తుందో తెలియకుండా ఉంది. మీ ఇద్దరి మధ్య కాలుతున్న కట్టిలా నేను మిగిలిపోయాను.
నీ బాధ నాకు అర్థమైంది బాయ్. అయినా ఇంకా ఎంతో కాలం నీకు ఆ బాధ ఉండదు. రేపో మాపో నా బ్రతుకు శాశ్వతంగా తెరపడిపోతుంది. కనీసం ఆ తెరపడే వరకైనా నా నటన్ని కొనసాగిద్దామనుకున్నాను. కానీ కానీ కళ్ళు మూసినా తెరిచిన నా భార్య కనిపిస్తుంది బాయ్. నేను పోయేలోక ఒక్కసారి ఒక్కసారి నా భార్యను చూడాలంది, ఒక్కసారి నా భార్యను చూడాలంది బాయ్.
డాక్టర్ బాబు, యాలా మీ బాధ చూడలేకపోతున్నాను. ఇప్పుడే వెళ్ళి జానకిని తీసుకొస్తాను.
వద్దు బాయ్, జానకి నన్ను ఏ విధంగా చూస్తే గుండె పగిలిపోతుంది. నేను మీకు దూరమైన జానకి దూరం కాకూడదనే ఉద్దేశంతోనే ఈ నాటకాన్ని ప్రారంభించాం. దీన్ని ఇలాగే ముగిద్దాం. నన్ను ఇలా ఒంటరిగానే పోనీ బాయ్.
నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే నేను బ్రతికుండగా మళ్ళీ ఇంటి గడప తొక్కొద్దు.
బాబా, ఆయన కబురు పంపుతూ వెళ్ళావు కదూ, ఆయన ఏమన్నారు? ఆయనకి నా మీద కోపం తగ్గిందా? నన్ను తీసుకురమ్మన్నారా? అసలు ఇంతకాలం ఎందుకు రాలేదని నా మీద కోపడ్డారు కదూ. ఎలా వెళ్తాను బాబా? ఆయనగా నన్ను రావద్దని ఒట్టేశారు. చెప్పు బాబా, ఏమన్నారు?
ఏమిటమ్మా నువ్వనేది? ఎవరు కబురంపారు? నేను ఎక్కడికి వెళ్ళాను?
అదేమిటి బాబా, నువ్వు వస్తుంది ఆయన దగ్గర నుంచేగా?
నేను డాక్టర్ బాబు ఇంటికి వెళ్తావా? బాలేదానివమ్మా, నేను ఆయన చూసే చాలా రోజులైంది.
బాబా, నువ్వు అబద్ధం ఆడుతున్నావు. నువ్వు ఆయన నుంచి రావడం నేను కళ్ళారా చూశాను.
బేటీ, ఎవరిని చూసి ఎవరనుకున్నావో? నేను ఆ ఇంటికి వెళ్ళలేదు.
బాబా, ఆయన నన్ను కోపడినా బాధపడినా ఏమన్నారో అది నాకు కనీసం చెప్పు.
క్యా హై బేటీ, నేను ఆ ఇంటికి వెళ్ళలేదు వెళ్ళలేదు.
అయితే నా మీద ఒట్టేసి చెప్పు.
నీ మీద కాదమ్మా, నా మీదే ఒట్టేసుకుని చెప్తున్నాను, నేను ఆ ఇంటికి వెళ్ళలేదు. ఇప్పటికైనా నా మాట నమ్ముతావా?
మరి నేను చూసింది?
నీ కళ్ళు చెవులు నీ ఆధీనంలో ఉంటేగా మొన్న డాక్టర్ బాబు అన్నం పెట్టమని కేకేశాడన్నావు. ఇప్పుడు నేను ఆయన ఇంటి నుంచే వచ్చానంటున్నావు. ఇలా అస్తమానం అదే ఆలోచనలో ఉంటే ఏదో రోజు పిచ్చిదాని అయిపోతావమ్మా.
నువ్వు అన్నట్టు పిచ్చిదానైనా బాగుండు. భార్యగా ఆయనకు దూరమైనా రోగిగానైనా ఆయనకు దగ్గర అవుతాను.
డాక్టర్ బాబు గారికి జబ్బు బాగా ముదిరిపోయిందట పిన్ని.
మరి నాలుగైదు రోజుల కంటే బతకడట.
ఏమిటో పిన్ని, అనుకున్నంత సేపు లేదు ఆ పిల్ల అదృష్టం.
జానకమ్మకి ఇంకా తెలీదుగా. తెలిస్తే ఏమైనా ఉందా?
యాకుదా, రంజాన్ నెలలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా పస్తులున్నాను. మొహరం నాడు కణకళ్లాడే నిప్పుల్లో నడిచాను. నడి సముద్రంలో ఉన్నా, నడవలేని రోగంతో ఉన్నా ప్రతి పూటా నీ నమాజ్ చేస్తూనే ఉన్నాను. కానీ ఏనాడు ఏ కోరిక కోరలేదు. ఈనాడు కోరితే తప్పకుండా తీరుస్తావన్న నమ్మకంతో కోరుతున్నాను. నాకు చావుని ప్రసాదించల్లా, నన్ను తీసుకుపో. అవునల్లా, బొట్టు కాటుక అంటే ఏమిటో తెలియని ఈ పఠాన్ గాడి దగ్గరికి వచ్చి ఆ చిట్టి తల్లి తిలకం దిద్దమని అడిగేది. వచ్చి రాని బొట్లు నేను పెడితే వాటిని అద్దంలో చూసుకుని మురిసిపోయేది. చెరిగిపోతే మళ్ళీ మళ్ళీ అడిగి దిద్దించుకునేది. కానీ కొడికట్టిన దీపంలా ఉన్న డాక్టర్ బాబుని ఈ చీకటి రాత్రి కాటేయబోతోంది. తెల్లవారగానే తెల్లవారగానే సంఘం నిద్రలేచి నా బేటీ నుదుటి కుంకుమని శాశ్వతంగా చెరిపేస్తుంది. పసుపు కుంకాల్లే ప్రాణంగా చూసుకునే నా బేటీని వాటికి దూరంగా తరిమేస్తుంది సమాజము. గలగల్లాడే గాజులతో నిండుగా ఉండే నా బేటీ చేతుల్ని బండకేసి కొడుతుంది మహిళా లోకం. ఆ డాక్టర్ బాబుని బతికించే శక్తి నీకు లేదు. నా బేటీని నలుగురు విధవరాల్ని చేస్తుంటే ఆపే శక్తి నాకు లేదు. ఈ చేతులతో ఈ చేతులతో పెంచిన నా బేటీ జీవితం నా కళ్ళ ముందే కాలిపోతుంటే నేను భరించలేను. అందుకే నన్ను చంపేయి, నన్ను చంపేయి, చంపేయి, చంపేయి.
అయిపోయింది జానకి, అంతా అయిపోయింది జానకి. ఆ నింగి నేల చూస్తుండగానే నేను శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. వెంటాడే మరణానికి, వేటాడే కాలానికి, హారతి పట్టే ఆఖరి క్షణాల్లో ఉన్న జానకి, తెల్లవారక ముందే ఆ కథ తెల్లారిపోతుంది జానకి. జానకి, ఇన్నాళ్ళు నా మనసు చంపుకుని నీ మనసు కష్టపెట్టినా ఈ ఆఖరి క్షణాల్లోనైనా నిన్ను కళ్ళారా చూసుకోవాలని నా మనసు ఆరాటపడుతుంది. అయినా నువ్వెలా వస్తావు? నేను బ్రతికుండగా మళ్ళీ ఇంటి గడప తొక్కకూడదని నేనే నిన్ను శాసించాను. నువ్వెలా వస్తావు? రాలేవు, రాకూడదు కూడా. ఇన్నాళ్ళు నీతో చెప్పకుండా దాచిన ఈ నిజాన్ని నేను బ్రతికుండగా నువ్వు తెలుసుకోలేకపోయినా కనీసం నేను పోయిన తర్వాతైనా తెలుసుకోవాలి. నా మీద ద్వేషంతో నువ్వు బ్రతకాలి, నువ్వు కలకాలం బ్రతకాలి. అప్పుడే నా ఆత్మకు శాంతి జానకి, అప్పుడే నా ఆత్మకు శాంతి.
ఏమండి
జానకి, జానకి, జానకి,
ఏమండి, పల్లెటూరు దాన్నని, అన్నం పుణ్యం ఎరిగిన అమాయకురాలని తెలుసు కూడా ఎందుకండి నన్ను ఎంత మోసం చేశారు?
జానకి,
నేనేం పాపం చేశారండి నాకెంత శిక్ష విధించారు?
జానకి.
జానకి, నువ్వు చనిపోకూడదని, నిండుగా నూరేళ్లు బ్రతకాలనే జానకి.
ఎంతేనండి మీరు నన్ను అర్థం చేసుకుంది. మీరే లేరని తెలిసాక నేను ప్రాణాలతో ఉంటానని మీరెలా అనుకున్నారండి? ఏడడుగుల బంధాన్ని ఎంత తేలిగ్గా అంచనా వేశారండి. అయినా నే కంట తడి పెడితేనే తట్టుకోలేని మీరు ఈ అగ్ని పర్వతాన్ని ఎంతకాలం గుండెల్లో ఎలా దాచుకోగలిగారండి?
నా కంటి వెలుగైన నువ్వు ఈ ఊరికే దీపమై శాశ్వత వెలుగుగా నిలిచిపోవాలని జానకి.
మీరే కన్ను మూస్తే ఈ వెలుగు ఇంకెక్కడుంటుందండి?
జానకి, దేవుడిచ్చిన జీవితాన్ని అంతం చేసుకునే హక్కు మానవుడికి లేదు. లేదు జానకి.
నిజమే, కానీ భర్త పాదసేవ చేసుకునే హక్కు భార్యకుందండి. అది కూడా నాకు లేకుండా చేశారు ఎందుకండి?
జానకి, పసుపు కుంకాలతో నూరేళ్లు పచ్చగా సాగిపోవాల్సిన నీ జీవితాన్ని అర్ధాంతరంగా అన్యాయం చేసి వెళ్ళిపోతున్నందుకు నన్ను క్షమిస్తావు కదా?
ఏమండి
జన్మ జన్మలకి నువ్వే నా భార్యవు కావాలని, అప్పుడైనా నీకు న్యాయం చేసే అవకాశం ఇమ్మని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను జానకి.
ఏమండి?
ప్లీజ్, నువ్వు మాట్లాడద్దు, నన్ను మాత్రమే మాట్లాడి.
అయ్యో
జానకి, జానకి, నిన్ను నిండు ముత్తైదువులా నా ఇంటి మహాలక్ష్మిగా ఒకసారి ఒకసారి చూసుకోవాలనుంది.
ఏమండి ఏమండి ఏమండి?
ప్లీజ్, నా మాట కాదనుకో, ఒక్కసారి చూసుకోవాలి. Please please.
అలాగేనండి, అలాగే.
Thanks thanks Janaki. Janaki, నువ్వు చాలా అందంగా ఉన్నా, చాలా అందంగా ఉన్నావు, కొత్త పెళ్లి కూతురులా ఉన్నావు.
ఏమండి?
నువ్వు మన మొదటి రాత్రిన ఒక మధురమైన పాట పాడావే, ఒక్కసారి, ఒకే ఒక్కసారి అది వినాలనుంది. పాడవు, ఒక్కసారి ఆ పాట వినాలనుంది.
ఆనింగి ఈ నేల ముద్దాడుకుంటున్న ఈ రాత్రి ఏనాడు విడిపోదు ఏడేడు జన్మాల ఈ కౌగిలి. శివ పార్వతులు దీవిస్తున్న మన సంగమా, గంగా యమునలు ఒకటైపోయి మధు సాగరం. ఎందరికో దొరకనిది ఈ జీవితం. నా దేహం నా ప్రాణం నీకంకితం.
బేటీ, బేటీ, ఓడిపోయావయ్యా భగవాన్, నువ్వే ఓడిపోయావు. లోకంలో ఎందరినో వేరు చేసినట్లే డాక్టర్ సాబుని ముందు తీసుకెళ్లిపోయి నా బేటీని ఒంటరి దాన్ని చేయాలనుకున్నావు, చూసి ఆనందించాలనుకున్నావు. బతికుండగా జబ్బు పేరుతో వీళ్ళిద్దరినీ కొంతకాలం వేరు చేయగలిగినా చావులో మాత్రం వీళ్ళని వేరు చేయలేకపోయావయ్యా. ఈ పుణ్య దంపతుల చేతిలో నువ్వే ఓడిపోయావయ్యా, ఓడిపోయావు.